హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో ఈ భోగి సంక్రాంతి పండుగ మేము ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. అయితే భోగి ముందు రోజు, భోగి రోజు అయితే కొంచెం తొందరగానే లెగిసాము. ఇంకా లెగిసిన వెంటనే ఇంకా మొహం కడుక్కొని స్టా పొయ్యి అయితే వెలిగించాం, కర్రల పొయ్యి వెలిగించి నీళ్ళు అయితే మరిగించాం అనమాట. ఇంకా టీ పెట్టుకొని కూడా తాగేసి ఇంకా నలుగు పిండికి అయితే శనగపిండి కలిపేసి నువ్వులు అయితే ఇస్తే అందరూ ఇంకా నలుగు పెట్టేసుకొని స్నానం అయితే చేస్తారు. ఇంకా చిన్నమ్మాయి అయితే ఇంకా దేవుడి మూలి అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసింది. ఇంకా ఇక్కడైతే తోటికోడలు అయితే ముందు రోజు కర్రలు పేర్చి ఉంచాం కదా, చక్కగా ముగ్గేసి ఇంకా కొంచెం పసుపు కుంకుమ పెట్టి హారతిచ్చి ఇంకా వెలిగించింది అనమాట భోగిమంట అయితేనే. ఇలాగ చుట్టూ ముగ్గేసి చక్కగా మధ్యలోని కర్రలు పేర్చి పెడితే చాలా బాగుందండి. ఈ సంవత్సరం భోగి అయితే చాలా బాగా జరుపుకున్నాము. అలాగే సంక్రాంతి పండుగ కూడా చాలా బాగా జరుపుకున్నాం అనమాట.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఈసారి భోగి తగ్గేదేలా.
ఎందుకు ఇందాక అడిగాను వీడియోలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఇప్పుడు వీడియో వస్తుంది ఇచ్చేస్తున్నాను చేతికి తెలివే.
భోగిమంట అంతా కాగిన తర్వాత ఏదైనా స్వీట్ తినాలంటదండి అమ్మ అయితేనే, తింటే మంచిదనేసి అంటదనమాట. అందుకోసం మొన్న లడ్డూలు వీడియో పెట్టాను కదా, ఇంకా లడ్డూలు అయితే ఉన్నాయి. అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే ఇచ్చాను. ఈసారి అయితే మాత్రం పప్పు అన్నం అనేది కర్రల పొయ్యి మీద చేశానండి, స్టవ్ మీద కాకుండా. ప్రతి సంవత్సరం కూడా భోగి రోజు అయితే మేము ఇలా పప్పు అన్నం పులగలా చేస్తాము, అంటే పప్పు జావలాగా చేస్తాం అనమాట. అందులోకి పచ్చి పులుసు వేసి పెడతాను. అయితే టిఫిన్లు అంటే ఏం తయారు చేయనండి, ఇంక ఇదే తింటారు అందరూ కూడా ఇష్టంగానే. హెల్దీ అయిన ఫుడ్ కూడా కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం అనేసి ఇలా చేసి పెడతాను అనమాట నేను.
మన వజ్రగడ గ్రామ కాపురవాస్తవ్యులు గొర్రెపోతుల వెంకయ్య గారు ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు.
భోగి మధ్యాహ్నం అయితే రామ్ కోవెల దగ్గరే అన్న సంతర్పణ పెట్టుకుంటామండి అందరం కలిపి. అందుకోసం అనేసి ఇంక అక్కడే భోజనం అయితే చేసాము. ఇంకా భోగి రోజు నైట్ మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకుని సంక్రాంతి పండగ రోజు అనమాట ఇది చూపిస్తున్నాను మళ్ళీ మీకు. అయితే రంగులు వేద్దాం అనుకున్నామండి, భోగి రోజు నైటే వేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇంకా రంగులు సరిగ్గా గచ్చు మీద అంటుకోలేదనమాట. మళ్ళీ నామతోనే ముగ్గేసాను.
ఇంకా తెల్లవారుజామున లేసాం కదా, అమ్మాయి కూడా నాతో పాటు లేచి ఇంకా పూజ అయితే చేసింది. మరోవైపు అయితే నేను కూడా ఇంకా దండం పెట్టేసుకుని వంటలు అయితే మొదలు పెట్టేసాను అనమాట. ఇంకా పప్పు బూరెలకి వేసానండి, అలాగే ముద్దపప్పు, తర్వాత పరమన్నం, చింతకాయలు అయితే ఉడికించి ఉంచాను. చింతకాయ చారు కూడా పెడతామండి మేమైతేనే. ఇంకా అందుకోసం అనేసి రైస్ ఇవన్నీ కూడా ఇంకా తయారు చేసాను. ఇంకా ఒకవైపు అయితే ఇంకా కాయగూరలు కూడా కోద్దాం కదా అనేసి కలగూర కన్నేసి అన్నీ తీసాను అనమాట. ఇంక ఇవన్నీ కట్ చేసి ఇంకా కూర కూడా చేసేద్దాం అనేసి ఇంకా అన్నీ కూడా ఫ్రిడ్జ్ అంటే ముందు రోజు తెప్పించానండి, ఫ్రిడ్జ్లో పెట్టాను. అవన్నీ తీసి కట్ చేస్తాను. మరోవైపు అయితే తోపు కోసం అనేసి పప్పు బియ్యం నైట్ నానబెట్టేసానండి. ఇంకా అవి కూడా వేస్తాను గ్రైండర్లో అయితేనే. ఇంకా అన్నీ కట్ చేసిన తర్వాత ఇంక వంటలు అయితే చేస్తానండి. ఇంకా లాస్ట్లో బూరెలు కూడా వేస్తాను అనమాట. అయితే ఈ సంవత్సరం అయితే ఇంకా మావయ్య చనిపోయిన సంవత్సరం కదండి, అంటే తొలి సంవత్సరం అనమాట. అందుకోసం అనేసి ఇంకా అందరం కలిసి ఒక ఒక దగ్గరే పండగ చేసుకున్నాం. ఇంకా తోటికోడలు వాళ్ళు రాలేదండి, మరిది గారు అదిని. ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇంకా నేను పూజ అయితే చేస్తాను, లేట్ అయిపోతుంది అనేసి. ఇంకా మేము ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ కొంచెం పసుపు తాలూకు ముగ్గేసి ఒకవైపు సింహాద్రప్పనికి, మరోవైపు అయితే పెద్దలకి పెట్టుకుంటాం అనమాట. పెద్దలకైతే మేము కొబ్బరి బొండం, కలగూరకాయలు, కాయగూరలు, తర్వాత గుమ్మడికాయ ఇవన్నీ పెట్టుకుంటామండి. ఉత్తరేణి పత్రి, మారుడు పత్రి ఇవన్నీ పెడతాం అనమాట. అయితే ఇంకా సింహాద్రప్పనికి అయితే ఇలా రౌండ్గా గీసి మూడు బొట్లు పెడతామండి. పెద్దలకైతే ఇలాగా చిన్న బొమ్మల్లా గీసి పెట్టుకుంటాం అనమాట. అలా మాకు ఆనవాయితీ అనమాట. అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా చేస్తారు కదండి. మా ఇంట్లో పండగ అయితే ఇలా ఉంటుంది. అమ్మాలు కూడా ఇలాగే చేస్తారండి. నేను మూల సర్దుకునేసరికి మా వారైతే కొత్త బట్టలకి పసుపు అయితే పెట్టారు. మరోవైపు అయితే నేను కూడా అన్నీ సర్దేస్తాను అనమాట. ఇలా అన్నీ సర్దుకున్న తర్వాత ఫస్ట్ అయితే సింహాద్రప్పనికి వడ్డించేసి ఆయనకి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటాం, దీపం పెట్టుకొని ఆ తర్వాత పెద్దలకు పెట్టుకుంటాం అనమాట. అయితే ఇక్కడ చిన్న పొరపాటు అండి, ముందు అంటే జ్యోతి వెలిగించుకుంటానే అన్నీ వడ్డించేసాను. అంత కంగారు కంగారుగానండి. తోటికోడలు ఒకటి లేదు, అంటే వేరే ఊరు వెళ్ళిందండి, అప్పటికి ఇంకా రాలేదు. ఇంకా ఒక్కదాన్నే కదా కంగారు కంగారుగా చేశాను. ముందు దీపం పెట్టుకుంటాను, అక్కడ అన్నీ కూడా వడ్డించేసాను. ఇంకేదైనా పెద్దలదే భారం అనేసి దండం పెట్టుకున్నాను. మనం తెలిసి చేసినా తెలియక చేసినా ఇంకంతా అలాగే కదండి చూసుకోవాలి. ఇంకా మా వారైతే ఇంకా బట్టలు పెట్టేశారు. ఆయన చేత్తోనే పెడతారండి బట్టలు అయితేనే. బట్టలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టి అప్పుడు దండం పెట్టుకుంటారు అతను. అప్పటికి ఇంకా మరిది గారు అది రాలేదండి, మా రెండో మరిది గారు అదేని. ఇంకా వాళ్ళు కూడా వచ్చిన తర్వాత దీపం పెట్టుకుంటారులే అనేసి లేట్ అయిపోతుంది అనేసి ముందైతే ఇంకా పెద్దలకు దీపం పెట్టేశాను. పెట్టేసి ఇంకా మేమిద్దరం దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టుకుని ధూపం ఇచ్చి హారతిద్దాం అనుకునేసరికి ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు వచ్చిన తర్వాత హారతి ఇచ్చాను.
ఏ సినిమా ఇది మీదేది? మీది హోటల్ ప్రవళిక. ఇది హోటల్ ప్రవళిక నిన్న.
హోటల్ ప్రవళిక నుంచి మిస్డ్ కాల్ వచ్చింది ఈడ మొన్న వచ్చి నా.
ఇంకా మరిది గారు అది వచ్చారు కదా, ఇంకా అలా కూడా బొట్టు పెట్టి ఇంకా దండం పెట్టుకుని అక్షంతలు అయితే ఇచ్చాను. ఇంకా హోటల్ ప్రవళిక అంటున్నారు కదండి, మా మరిది గారికి కూడా ఒక ఛానల్ అయితే ఉంది హోటల్ ప్రవళిక మీద, అందుకోసం పిల్లలు అలాగ అడుగుతున్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చి దండం పెట్టుకున్నాం అనమాట. మా సంక్రాంతి పండుగ భోగి పండుగ చూశారు కదండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కనుమ కూడా పెడతానండి, కనుమ పండుగ కూడా మేము ఎలా చేసుకున్నాం అనేది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో నాకు తెలియచేయండి.